ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ ప్రలోభాలకు పాల్పడుతుందని బీజేపీ విశాఖ పార్లమెంటు జిల్లా అధ్యక్షుడు ఎం రవీంద్ర ఆరోపించారు. బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ అధికార పార్టీ వెండి బిస్కెట్లతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభ పెట్టడానికి చూడడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పివిఎన్ మాధవ్ గెలుపు ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ వైసీపీ ఫ్లెక్సీలు అధికారులు తొలగించడం లేదని ఆయన ఆరోపించారు.
ఎలక్షన్ చాలా ప్రతిష్టాత్మకంగా ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని గ్రాడ్యుయేట్స్కి ప్రలోభ పెట్టడం గురించి వెండి బిస్కెట్లు కూడా సరఫరా చేయడానికి పన్నాగం పన్నారు. అంటే చదువుకున్న వారికి, విజ్ఞులకి కూడా డబ్బు రూపంలో వేస్తే బాగోదనే ఉద్దేశంతో వెండి బిస్కెట్లు ఇచ్చి ఓట్లు తీసుకుందామనే ఆలోచన చాలా దురదృష్టకరమైన విషయం. ముఖ్యమంత్రి గారు ఈ విధంగా మీ క్యాండిడేట్స్కి ఆర్డర్స్ ఇచ్చి ఈ విధంగా చేయమని చెప్పడం అనేది చాలా చాలా దురదృష్టకరము.
ఇది సాధారణమైన ఎన్నికలు కాదు. ఓటును ప్రలోభపెట్టడానికి ఇక్కడ ఓటు వేసేదంతా విచక్షణతో కూడి చదువుకున్న వారందరూ కూడా ఓటు వేస్తారు. కాబట్టి మీరు మీ ఎటువంటి వేషాలు ఇక్కడ పనిచేయవని చెప్పి, మీరు అటువంటి ప్రయత్నాలు పూర్తిగా విరమించుకోవాలని చెప్పి మేము చెప్తున్నాం. అంతేకాకుండా బీజేపీకి ఓటు వేయడం ద్వారా ఎటువంటి మేలు చేకూరుతుందో కూడా మేము చాలా స్పష్టంగా గ్రాడ్యుయేట్స్ అందరికీ తెలియచేయడం జరిగింది. కాబట్టి పూర్తిగా చదువుకున్న ప్రతి గ్రాడ్యుయేట్ కూడా మాకు విచక్షణతో ఓటు వేస్తారు కాబట్టి.